సాగునీరు అందించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వం మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే పోలవరం ప్రాజెక్టు మరియు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద జరిగినటువంటి షార్ట్ నోట్ డిస్కషన్లో జయనాగేశ్వర రెడ్డి గారి దగ్గర నుండి మరి పరిటాల సునీత వరకు కూడా దగ్గర దగ్గర 13 మంది ఎవరైతే సభ్యులు తమ యొక్క సూచనలు కానీ సమస్యలు కానీ ఏవైతే ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారో వాటినన్నింటినీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా మరి వాటిని పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు సభ్యులు చెప్పినటువంటి వాళ్ళ సమస్యలన్నీ కూడా చూస్తూ ఉంటే ఏదైతే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలన పాపం ఫలితాలన్నీ కూడా ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు జలవనరులే జాతికి ఒక జీవనాధారంగా ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తే, గత 5 సంవత్సరాల పాలనలో ఇరిగేషన్ వ్యవస్థే ఒక విధ్వంసంగా జగన్మోహన్ రెడ్డి పనిచేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. దాని పర్యవసనమే ఈరోజు ఈ దుస్థితి ఇరిగేషన్ శాఖలో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకు ఉదాహరణ ఏదైతే మరి చూసాం అధ్యక్ష, ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన బడ్జెట్, ఎందుకంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఇరిగేషన్ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అధ్యక్ష. అందుకు ఉదాహరణే గత 2014, 2019 5 సంవత్సరాల్లో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 7 లక్షల కోట్ల బడ్జెట్ 5 సంవత్సరాల్లో ఉంటే అందులో 72,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ శాఖకు ఆ రోజు మేము కేటాయించడం జరిగింది అధ్యక్ష. అదే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో వాళ్ళకి 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే వాళ్ళు కేటాయించింది కేవలం 48,000 కోట్లు మాత్రమే. అందులో ఖర్చు పెట్టింది చూస్తే కేవలం 31,000 కోట్లు మాత్రమే. అందులో మళ్ళీ సగం వాళ్ళ అవినీతికే పోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఆ రోజు మేము తక్కువ బడ్జెట్ ఉన్నటువంటి సమయంలో కూడా 9.64 ఇరిగేషన్ శాఖ మేము కేటాయిస్తే వీళ్ళు బడ్జెట్ డబల్ పెరిగినా కూడా కేటాయించింది మాత్రం కేవలం 2.62% మాత్రమే అధ్యక్ష. అంటే ఇరిగేషన్ శాఖ పట్ల ఎంత నిర్లక్ష్యంగా గత ప్రభుత్వం పనిచేసింది, రైతాంగం పట్ల ఈ గత ప్రభుత్వం ఎంత దగా చేసిందో ఆ బడ్జెటే మరి మనకి ఉదాహరణగా మనకు కనిపిస్తూ ఉన్నాయి అధ్యక్ష. ఇటువంటి స్థితిలో మరి ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం 2024 ఏదైతే అధికారంలోకి వచ్చిందో మళ్ళీ ఇరిగేషన్ శాఖకు చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో ప్రధానంగా ఇప్పుడు ఏదైతే పోలవరం ప్రాజెక్టు మీద ఏదైతే సభ్యులు ఏదైతే చెప్పడం జరిగిందో వాస్తవం అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు 2014లో 19 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం అనేటువంటి పేజీగా మార్చుకుని మరి ఆయన 72% 5 సంవత్సరాల్లో ఆయన పనులు పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి అంకెల్లో 2% వృద్ధి చూపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 రోజుల్లోనే మొట్టమొదటి పర్యటన పోలవరం ప్రాజెక్టు మీద పెట్టుకున్నారని అంటే పోలవరం ప్రాజెక్టుకి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటనేది దాన్ని బట్టే మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు మరి క్షేత్రస్థాయిలో చూస్తే ఆ పోలవరం చేసి మళ్ళీ వేల 1000 కోట్ల రూపాయలు మళ్ళీ వేల భారం పెట్టినటువంటి వ్యక్తికి ఈవేళ పోలవరం గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుందని చెప్పి ఈరోజు రైతాంగం ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా 2020 ఆగస్టులో వచ్చిన వరదలకు, అది నేను చెప్పట్లేదు అధ్యక్ష, సాక్షాత్ ఐఐటి హైదరాబాద్ నిపుణులే 2020 ఆగస్టులో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని చెప్తే, ఇదే అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు మంత్రులు మేము 2021 జూన్ పూర్తి చేస్తాం, 2022 జూన్కు పూర్తి చేస్తాం, 2022 డిసెంబర్కి పూర్తి చేస్తామని. అంటే డయాఫ్రమ్ వాళ్ళు పోయిన తర్వాత కూడా ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఉందో లేదో కూడా తెలియనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి నువ్వు ఈరోజు పోలవరం గురించి మాట్లాడితే మరి ఈవేళ చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇంకా ఎంత అన్యాయం అని అంటే చంద్రబాబు నాయుడు గారు కష్టించి పని చేసి ఆ రోజు 14-19లో పని చేస్తే ఆ పనుల నిమిత్తం కేంద్రం 19-24లో రియంబర్స్మెంట్ కింద ఏదైతే పోలవరం నిధులు ఇచ్చారో ఆ రియంబర్స్మెంట్ కింద ఇచ్చినటువంటి 3,385 కోట్లు కూడా పోలవరానికి ఖర్చు పెట్టకుండా దానిని కూడా దారి మళ్లించినటువంటి వ్యక్తిని ఈరోజు పోలవరం గురించి మరి అవాస్తవాలు మరి అసత్యాలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అదే కాకుండా ఈ 10-15 రోజులు మేము చూస్తున్నాం అధ్యక్ష, ఏదో ఫేజ్ 1 41.15, ఫేజ్ 2 45.72 అని ఈవేళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కరపత్రిక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేను అడుగుతూ ఉన్నా, ఏదైతే 2019కి ముందు ఏదైతే అసలు పోలవరం ఫేజ్ 1 ఫేజ్ 2 అని ఎప్పుడు కూడా లేదు అధ్యక్ష. పోలవరం ప్రాజెక్ట్ అనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో 55,000 కోట్లకు ఆ రోజు ఆమోదం పొందినటువంటి పరిస్థితి అధ్యక్ష. తర్వాత జగన్మోహన్ రెడ్డి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాతే నువ్వే ఈ రోజు ఏదైతే ఫేజ్ 1 41.15 అని, ఫేజ్ 2 45.72 అని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ రోజు ఫేజుల గురించి మాట్లాడుతుంటే మరి చాలా ఆశ్చర్యకరమైన విషయం. చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాం, ఈవేళ చంద్రబాబు నాయుడు గారి స్కీము 45.72, చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం. ఖచ్చితంగా ఆ నదుల అనుసంధానాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ఆ 45 7.2కి ఆ పోలవరాన్ని పూర్తి చేసుకుని ఆ గోదావరి జలాలు అటు ఏదైతే ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పోలవరంతో పాటుగా ఈ గత 5 నెలల్లోనే వారానికి 2 సార్లు 3 సార్లు మరి ముఖ్యమంత్రి గారు మాతో రివ్యూ పెట్టుకుంటూ ఇమ్మీడియట్లీ ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా మీరు టైం బాండ్ పెట్టుకుని పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఉత్తరాంధ్రకి నీరు ఇవ్వాలని, ఏదైతే మరి యొక్క పోలవరం లెఫ్ట్ కెనాల్ కానీ, చింతలపూడి ఎత్తిపోతలు కానీ, అదేవిధంగా వెలిగొండ కానీ, అదేవిధంగా రాయలసీమకి గుండెకాయ లాంటి హంద్రి నివా కానీ, అదేవిధంగా ఏదైతే గోదావరి పెన్నా లింక్డ్ కానీ, ఇట్లా ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి రివ్యూస్ తీసుకుంటూ మరి మమ్మల్ని ముందుకు పరిగెట్టించేటువంటి పని చేయడం ద్వారా ఈరోజు 5 నెలల్లోనే కొంత ప్రాజెక్టుల్ని మరి ఆయన సారథ్యంలో ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే, నేను కూడా ఆయన దగ్గర నుండి చూసిన వ్యక్తిగా, ఒక్కసారి వరద వస్తే మళ్ళీ 2-3 సంవత్సరాల వరకు కూడా కరువు రాకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన మాటలు ఆయన ఎప్పటి నుంచి దగ్గర నుంచి మేము చూస్తున్నాం అధ్యక్ష. దానికి ఉదాహరణే మేము మొన్న ఏదైతే మన ప్రకాశం బ్యారేజీ నుంచి వెళ్తూ ఉంటే ఆ యొక్క కృష్ణాకు సంబంధించినటువంటి వాటర్ ఆ బ్యారేజీ కిందకు పోతూ ఉంటే నేను కారులో పోతూ మా వాళ్ళతో అన్నాం, మనకి ఏదైతే ఇవాళ అక్టోబర్ నెలలో కూడా కృష్ణానది కిందకి వెళ్తూ ఉంది, ఈ అదృష్టం మనకి నేను అనుకున్నా అని వాళ్ళతో కూడా అన్నాం. కానీ అన్న 2 గంటలకే మళ్ళీ మరి చంద్రబాబు నాయుడు గారిని సాయంత్రం ఇంటికి రమ్మని మమ్మల్ని డిపార్ట్మెంట్ మమ్మల్ని రమ్మన్నారు. ఆయన కూడా అదే మరి బ్యారేజ్ మీద పోతూ మమ్మల్ని అడిగింది ఏంటంటే ఆ 3,000 4,000 క్యూసెక్కుల నీరు ఎందుకు వెళ్ళిపోతుంది కిందకే అని. అంటే ఆయన ఆలోచనకి మా ఆలోచనకి అంటే ప్రతి నీటి బొట్టు కూడా ఒడిసి బట్టి ఆ కరువు ప్రాంతానికి పోవాలి, ఆఖరి ఆయకట్టు వరకు కూడా నీరు అందించాలనేటువంటి ఆయన ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మేము కూడా పనిచేస్తున్నాం అధ్యక్ష. అందుకే ఈవేళ ఆయన మమ్మల్ని 5 నెలలు మరి పరిగెట్టించి పనిచేయడం ద్వారా నేను ఇప్పుడే చూసాను సార్, ఏదైతే రిజర్వాయర్స్ నిజంగా ఆయన కూడా మేము ఎప్పుడు కనిపించిన ఏ రిజర్వాయర్ రాయలసీమ నుంచి నేను కూడా పిహెచ్డి చదువుకున్నాం, కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మేము కూడా ఎల్కేజీ స్టూడెంట్ మాదిరిగానే ఆయన 40 సంవత్సరాల అనుభవంతో ఎక్కడ ఏ వాగు, నేను కూడా మొన్న ఏదైతే పెదవాగు పొంగి అక్కడ ఏదో ఆర్టీసీ విద్యార్థులు ఆగిపోయారే చూసారని నాకు ఫోన్ చేస్తే ఆ పెదవాగు ఎక్కడ ఉందని మళ్ళీ నేను ఇద్దరు ముగ్గురు కనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మేము చదువుకున్న ఏదో కృష్ణా గోదావరి పెన్న ఈ నదులు ఎక్కడ పుట్టినాయి, ఉపనదులు ఎక్కడ కలిసినాయి ఇవి తెలుసు, కానీ ఈ వాగుల గురించి అంటే ఆయనతో కూర్చుంటే మాత్రం ఆయన ఎక్కడ ఏ వాగు ఎందులో కలుస్తుంది, ఏ రివర్ లింక్డ్ అనేది 100% ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకుంటూ ఉన్నాం. ఆయన ఇక ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మన రిజర్వాయర్స్ చూస్తే అధ్యక్ష, నిజంగా మన ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏదైతే 961 టీఎంసీలు ఏదైతే ఫుల్ కెపాసిటీ ఈరోజు రిజర్వాయర్లకు ఉంటే అందులో 844 టీఎంసీలు అంటే ప్రజెంట్ స్టోరేజ్ చేయగలిగాం అధ్యక్ష. అంటే మొత్తం కెపాసిటీలో 87.86% ఇవాళ రిజర్వాయర్లో ఆ నీటిని నిల్వ చేయగలిగామని అంటే ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఆయన మాకు ఇచ్చినటువంటి రివ్యూస్ ద్వారా ఇది సాధ్యమైంది అధ్యక్ష. ఎందుకంటే నేను కూడా లాస్ట్ ఇయర్ చూసా సార్, ఈసారి మనం అయిపోయింది.
మంత్రి గారు, that is Chandrababu.
Yes sir, yes correct sir. అదే ఎందుకంటే నేను కూడా చూశాను సార్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏం చేశారని చూశాను. ఏదైతే 2023 లాస్ట్ గవర్నమెంట్లో ఈ స్టోరేజ్ ఎంతో చూస్తే వాళ్ళు చేసింది ఏంటంటే 407 టీఎంసీల స్టోరేజ్. అంటే అవుట్ ఆఫ్ 961కి వాళ్ళు 407 చేశారు. మేము ఈరోజు 844 చేసాం. అంటే ఇప్పుడు 87.86 మేము పూర్తి చేస్తే వాళ్ళు ఓన్లీ 42.39% మాత్రమే వాళ్ళ రిజర్వాయర్ని నీరు నిల్వించగలిగారు అధ్యక్ష. అంటే వాళ్ళకు ఒక నిర్లక్ష్యం, ఒక వాటర్ మేనేజ్మెంట్ మీద అవగాహన లేకపోవడం. దానికి ఉదాహరణే పులిచింతల అధ్యక్ష. నేను కూడా మొన్న అధికారంలోకి వచ్చిన వెంటనే మరి కృష్ణా డెల్టాకి నీరు ఇవ్వాలని చూస్తే పులిచింతల్లో అర టీఎంసీ నీరు ఉంది అధ్యక్ష. నిజంగా ఎప్పుడు కూడా గత 4-5 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా ఏ ఖరీఫ్ ఎర్లీగా తీసుకురావడానికి సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ కోసం 30 టీఎంసీ నీరు ఎప్పుడు కూడా పులిచింతల్లో రిజర్వ్ చేస్తారు అధ్యక్ష. కానీ లాస్ట్ ఇయర్ చూస్తే అర టీఎంసీ నీరు మాత్రమే ఉందంటే వాళ్ళు వాటర్ మేనేజ్మెంట్లో ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. ఏదేమైనా ఇటువంటి సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కొని ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి తోడుగా pawan kalyan గారు ఉన్నారు. వీళ్ళిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి మళ్ళీ ఇరిగేషన్ వ్యవస్థని ఏదైతే గాడిలో పెట్టేటువంటి విధంగా ఏదైతే ఇప్పుడు సభ్యులు కూడా అడిగారు, ఏదైతే లస్కర్లు లేరని, వాస్తవం అధ్యక్ష. 7200 లస్కర్లు రాష్ట్రంలో ఉంటే ఈ మొన్న గత ప్రభుత్వం కేవలం 1200 మంది లస్కర్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. లస్కర్లకు కూడా సంవత్సరం పాటు జీతాలు కూడా ఇవ్వలేనిటువంటి గత ప్రభుత్వం అధ్యక్ష. ఇట్లా ప్రతిదీ కూడా విధ్వంసం గురైనటువంటి పరిస్థితి. లిఫ్ట్ స్కీమ్స్ గురించి కూడా చెప్పారు సభ్యులు. మొన్న రివ్యూలో కూడా మేము చూసాం అధ్యక్ష, 1040 లిఫ్ట్ స్కీమ్స్ స్టేట్ లో ఉంటే 450 లిఫ్ట్ స్కీమ్లు గత ప్రభుత్వంలో మూతపడ్డాయి అధ్యక్ష. ఇట్లా ప్రతి సెక్టారు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇవన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మేమన్నీ కూడా ముందుకెళ్తాం. మరి నేను కూడా మనం చూసాం, ఏదైతే మన బడ్జెట్ కూడా ఇరిగేషన్ శాఖ కూడా అత్యంత ప్రాధాన్యతనిస్తూ 16,000.